మామ ఇక్కడ చూడు.
కావన్నా అడిగి మీరెనుకున్నావు?
అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేనవ వార్డుకు సంబంధించి బీఫాతిమా పీర్లను కులాలకు మతాలకు అతీతంగా మనమందరం కూడా ఇక్కడ చూడండి, ఒకసారి అది తీసుకోగలను. హిందువులు ముస్లింలు అందరు కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మతాలకు అతీతంగా జరిగేదే పీర్ల పండగ. ఈ మొహరం పండగ ప్రతి మతాలను కులస్తులను అందరినీ కూడా ఒక్కతాటికి తీసుకొచ్చి అందరినీ కలుపుతుంది. ఈ పండగను కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రియాజ్ అనే సోదరుడు వాళ్ళ కుటుంబ సభ్యుల తరపు నుండి, వాళ్ళ తాతల తరపు నుండి కూడా ఇక్కడ పీర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి వందల వేలాది మంది భక్తులు రోజు వస్తూ ఉన్నారు. ఈ రోజే ఈ పీర్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు క్లాక్ టవర్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ నుంచి ఆందోళనకు వెళ్ళడం, మరి క్లాక్ టవర్ దగ్గర కలపడం, వీరందరూ కూడా సభ్యులందరూ కూడా ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొంటారు. హిందువులు, ముస్లింలు, అన్ని కులాలకు సంబంధించి ఈ పండుగను చాలా అద్భుతంగా సంతోషంగా జరుపుకుంటారు. కాబట్టి మన భారతదేశంలో మన సెక్యులరిజం, అందరం కలిసిమెలిసి ఉంటామనే దానికి ఇది నినాదం. కాబట్టి మనందరము కలిసిమెలిసి ఈ పండుగను ఎలాంటి సంఘటనలు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పండుగను మనం అందరం కూడా జరుపుకోవాలని చెప్పి, అలాగే ఈరోజు ఇక్కడ పండుగను సంబంధించి మరి ఆత్మ కమిటీ డైరెక్టర్ ఖాలేద్ గారు, అలాగే అశోక్ గారు, వీరేష్ గారు, ఇంకో గారు మురళి గారు, మరి అలాగే నారాజు గారు, యాదయ్య గారు, అందు ఆత్మ కమిటీ డైరెక్టర్ యాదయ్య గారు కూడా ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. వాళ్ళు ఈరోజు నన్ను పిలిచినందుకు మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పండుగను ఇంకా అందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా అందరూ కూడా జరుపుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా మనం ప్రతి ఒక్క చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ఈ మొహరం పండుగ నాకు తెలిసి మూడు రోజులు ఉంటుంది. ఈ మూడు రోజుల పండుగను రియాజ్ ఇక్కడ మా గలీలా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తూ ఉన్నాడు కాబట్టి అలాగే ఇక్కడ కాలేజ్ ఉంటాడు, కాలేజ్ స్నేహితులు ఉంటారు, అలాగే మన మిత్రులు అందరూ కూడా ఈరోజు అందరూ ఉన్నారు. కాబట్టి ఈ మొహరం పండుగను మనం అందరం కూడా విజయవంతంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా.